మీడియా మిత్రులకు ముందుగా దసరా అదేవిధంగా విజయ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పండుగ సందర్భంగా కూడా ఇక్కడ కార్యకర్త సమావేశం మాకు ఉన్నప్పటికీ మీరందరూ కూడా రావటము మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోకల్ బాడీ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎన్నికల ఒక సన్నాహాలు నడుస్తూ ఉన్నాయి. మొన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తర్వాత భారతీయ జనతా పార్టీ నిన్న మా ఒక నాయకులతో, మా పదాధికారులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలతో, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్తో జూమ్ మీటింగ్ జరిగింది. మరి జూమ్ మీటింగ్లో కూడా ఈరోజు అన్ని జిల్లా నాయకులకు కూడా, జిల్లా ప్రెసిడెంట్లకు కూడా ఈరోజు సమావేశాలు పెట్టి అభ్యర్థుల్ని ఖరారు చేయమని చెప్పేసి కూడా ఈరోజు వారికి నిర్దేశం ఇవ్వడం జరిగింది. మూడు దఫాగా ఉన్నాయి కాబట్టే ఒకటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల ఒక ఎన్నికల సందర్భంగా ఈ మూడు ఫేజులు, మూడు ఒక ఏదైతే ప్రయాణం ఉన్నదో ఆ మూడిట్లో కూడా జిల్లా అధ్యక్షులు, మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులందరూ కూడా కలిసి కార్ మా ఒక క్యాండిడేట్స్ని ఇప్పుడే సెలెక్ట్ చేసేటటువంటి ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈరోజు కరీంనగర్లో దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ కూడా జరిగింది. మిత్రులారా, ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు అడిగే అధికారం నైతికంగా లేదు వాళ్ళకు. ఏ బీఆర్ఎస్ పార్టీ అయితే పది సంవత్సరాలు మన రాష్ట్రాన్ని పరిపాలించిందో, మొత్తము స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ. కేంద్రం నుంచి రకరకాలైనటువంటి పేరు మీద వచ్చిన నిధుల్ని దారి మళ్లించి గ్రామీణ ప్రాంతాన్ని ఈరోజు ఎండబెట్టారు, గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి లేకుండా చేశారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో వారి ప్రా వారి సమయంలో అనేక మంది సర్పంచులు బాధపడి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు పన్నెండు వేల ఐదు వందల పై చిలుకు స మన గ్రామ పంచాయతీలు ఉంటే మన రాష్ట్రంలో, మీరు ఈరోజు ఏ గ్రామ పంచాయతీ కూడా మీరు అడగండి సర్ తాజా మాజీ సర్పంచ్ అని, వాళ్ళు పడిన యాతన, వాళ్ళకు బిల్స్ రాకపోవడం, వాళ్ళు వాళ్ళకు వచ్చిన నష్టం, వాళ్ళకు వచ్చిన కష్టాలు ఈరోజు వాళ్ళు చెప్తారు మీకు.
నా దగ్గర చాలామంది సర్పంచ్లు వచ్చారు. ఆ రోజు ఉన్న రూలింగ్ పార్టీ సర్పంచ్ కూడా నా దగ్గరకు వచ్చారు. సార్ మా బిల్స్ రావట్లేదు, మీకు మీకు వస్తాయని చెప్పి కట్టుకుంటున్నాం, మా గ్రామ పంచాయతీ కరెంటు బిల్లు కూడా కట్టలేని పరిస్థితి మాది ఉంది. ఆ పైసలు కూడా ఆ నిధులు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించిన విషయాన్ని బీఆర్ఎస్ సమయంలో ఆ రోజు స్థానిక సంస్థలు వారి యొక్క సంస్థల పనిచేయకుండా చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి వాగ్దానాలతో ఈరోజు వచ్చారు. ముఖ్యంగా రైతులకు సంబంధించిన దాంట్లో రైతులకు పడే కష్టాలు ఏదైతే ఉన్నాయో వారు చూసి మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు రైతు బంధువులు. మరి రైతు బంధువులు ఎక్కడ ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఆరు వేల రూపాయలు రెండు సంవత్సరాలు ఇచ్చింది, రెండు వే మూడు నెలలు అయిపోయింది దాదాపు ఇరవై రెండు పైసలకు. కానీ దానికి ఇప్పటివరకు రైతు బంధు పదిహేను వేలలో కేవలం ఆరు వేలు మాత్రమే రావడం జరిగింది. కానీ అదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద ముప్పై రెండు లక్షల రైతులకు ఈరోజు తెలంగాణలో ఆరు వేల రూపాయలతో వారికి ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు కూడా తప్పకుండా వాళ్ళ ఒక అకౌంట్లో పడతా ఉన్నది. ఈరోజు ఐదు రూపాయల ఐదు కిలోల బియ్యం ఏదో రూపాయికి ఏదో ఇస్తున్నారో దానికి సంబంధించినటువంటి యొక్క ధాన్యం కూడా ఈరోజు ప్రొక్యూర్మెంట్ మొత్తం కూడా ఎఫ్సిఏ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న అభ్యర్థి ఏ అభ్యర్థి అయితే ఏ మనకు డెవలప్మెంట్ కార్యక్రమాలు అయితే ఉన్నాయో ఇంటింటికి నీరు కూడా ఏదైతుందో అది కేవలం రూరల్ వాటర్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఈరోజు ప్రతిదీ కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే జరుగుతుంది. రోడ్లు కావచ్చు, అక్కడ శ్మశాన వాటికలు కావచ్చు, నర్సరీలు కావచ్చు, లేకపోతే ఇంటింటికి నీరు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిధులతోనే జరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణ గ్రామీణ ప్రాంతం ఈరోజు మళ్ళీ అభివృద్ధి మార్గంలో ఉండాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి ఏ మాట కూడా నిజాలు లేవు. ప్రజలకు వాగ్దానాలు చేసినాయి. ఒకడు మొత్తం దోపిడీ చేశారు ఒక పార్టీ, ఇంకోరు ఈ యొక్క ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ కేవలం అభివృద్ధి మాత్రమే, మీరు ఈరోజు డెవలప్మెంట్ is our agenda, మేము డెవలప్మెంట్ మీద మీద మాట్లాడుతూ ఉన్నాం. మేము డబుల్ సర్కార్ ఇంజన్ మాట్లాడినాం, కొన్ని రాష్ట్రాల్లో అక్కడ మేము గెలిచినాం. కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా మా అంతిమ లక్ష్యం ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో అధికారం రావటం, దానికి ముందుగా స్థానిక ఎన్నికల్లో కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీని ఆదరించండి. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలకు ఇక ఈరోజు మనకు నలభై వేల కోట్లతోని రైతులకు వారికి ఎరువులలో వారికి సబ్సిడీ ఇస్తూ ఉన్నారు.
మొన్న జంపి మొన్న పంపించినటువంటి యూరియా కూడా వీరి యొక్క పంపకాలు చేతగాక కృత్రిమైనటువంటి యొక్క కొరతని నిర్మాణం చేసినటువంటి ఒక ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఈ మాట నేను కాదు, స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. స్వయానా ముఖ్యమంత్రి గారు వారు చెప్పినటువంటి మాట మనం గుర్తుపెట్టుకోవాలి. యూరియాకు షార్టేజ్ లేదు, మీరు అనవసరంగా ఆందోళన పడుతున్న వారే మాట చెప్పారు. మిస్మేనేజ్మెంట్ జరిగింది అన్నారు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, లక్ష మెట్రిక్ టన్ మొన్ననే రావడం జరిగింది రాష్ట్రానికి. ఈ మొత్తం మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, ఖరీఫ్ సీజన్ అయ్యే లోపల తెలంగాణకు రావాల్సిన యూరియా మొత్తం వస్తుంది, ఎక్కడ కూడా కొరత రాదు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులు వారు ఆలోచించాలి. ఈరోజు మీకు న్యాయం చేసేది కేవలం మోదీ ప్రభుత్వం మాత్రమే ఈరోజు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఒక వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా మేము పోటీ చేస్తాం, ఎక్కువ శాతం గెలిచే ప్రయత్నం చేస్తాం. నేను తెలంగాణ ప్రజలను కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఈరోజు పన్నెండు వేల ఆరు వందల ఏవైతే గ్రామ సర్పంచ్లు ఉన్నారో ఇక్కడ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మీరు గెలిపిస్తేనే కేంద్ర నిధులు నేరుగా మీకు వచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మీకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా రికమెండ్ చేసినటువంటి ఏదైతే స్థానిక సంస్థల్లో రావాల్సిన నిధులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రయత్నం చేస్తుంది. ఈ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేవలం అవినీతిలోనే వాళ్ళు మునిగున్నారు కానీ అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళు ఆలోచించట్లేదు. ఈరోజు తెలంగాణ బాగుపడాలంటే, తెలంగాణ గ్రామాలు బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రత్యామ్నాయం అని చెప్పేసి కూడా మీ ద్వారా నేను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈరోజు స్థానిక ఎన్నికలు రావటము ఇప్పటికే ఆలస్యమైంది, ఇప్పటికే ఆలస్యమైంది. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నది, మీరు రిజర్వేషన్ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు నోటిఫికేషన్ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు చట్టాన్ని సవరణ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం. కానీ ఈ రోజు మీరు తీసుకువచ్చినటువంటి సవరణ అప్పుడే చేస్తే ఏమయ్యేది మీకు? ఈ రోజు ఇచ్చిన నోటిఫికేషన్ స్టార్టింగ్ చేస్తే అయిపోయేది కదా. సర్పంచ్ కాలం అయిపోయి ఎన్ని రోజులు అయింది? ఎంపీటీసీలు జెడ్పీటీసీలో ఒక టర్మ్ అయిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? ఎందుకు మీరు ఇంకా ఆలస్యంగా పెడతా ఉన్నారు? మీకు పెట్టాలని చిత్తశుద్ధి లేదు కాబట్టే ఈరోజు ఇంత ఇంత లేట్ చేశారు. హైకోర్టు చెప్పినందుకు మూడు నెలలు పెట్టమని మీరు పెడతా ఉన్నారు, లేకుంటే అది కూడా మీరు పెట్టకపోయేది. కాబట్టి స్థానిక సంస్థల్ని రాజ్యాంగబద్ధమైనటువంటి యొక్క ఇది మ్యాండేటరీ. డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ప్రకారం, రాజ్యాంగ సవరణ ప్రకారం మనకు స్థానిక ఎన్నికలు జరిగితేనే మనకు కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు వస్తాయి. కనీసం దానికోసమైనా మీరు ఎన్నికలు పెట్టాల్సిందే. ఇప్పుడైనా పెట్టారు, చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్కు కట్టుబడి ఉంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ ఎన్నికల్లో ప్రజల యొక్క మన్నన పొందడానికి, ప్రజల ఆశీర్వాదం మేము తీసుకోవడానికి మేము మొత్తం కార్యకర్తలందరూ కూడా గ్రామ గ్రామాలకు వెళ్ళి ఈరోజు ప్రచారం చేస్తాం. మేము అన్నీ కూడా పోటీ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా చేస్తూ మరొకసారి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ మీ అందరూ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నమ్మకం బీజేపీకి ఉందా?
జరగాలి, అది రాజ్యాంగబద్ధంగా జరగాలి, జరుగుతాయి, జరగాల్సిందే, ఆ నమ్మకం మాకు ఉన్నది.
మీ పార్టీ నాయకుడే చెప్తున్నాడు ఎన్నికలు జరిగే అవకాశం లేదు, ఖర్చు పెట్టద్దు అని చెప్తున్నాడు.
వారు కోర్టుని ఏదో ఉద్దేశం ఇచ్చినారు, కోర్టులో ఎవరు పోయారో తెలియదు, వాళ్ళే పోయి ఉండొచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కానీ మనైతే స్టే ఇవ్వలేదు కాబట్టి జరుగుతుందని చెప్పేసి కోర్టుకు పోయినలో ఏ అంశాల మీద వాళ్ళు పోయారనే విషయం కూడా మాకు తెలియదు. ఎందుకంటే నేనైతే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఏ బాధ్యత అయినా కూడా ప్రభుత్వం దాన్ని వారు దాన్ని ఆ ఒక రెస్పాన్స్ తీసుకోవాల్సి ఉంది, అది వారి బాధ్యత. ఆ బాధ్యత తీసుకొని ఎన్నికలు పెట్టాల్సే వాళ్ళ ప్రభుత్వం బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తాను.
రామచంద్రరావు గారు రామచంద్రరావు గారు మీరు నలభై రెండు శాతానికి మద్దతు ఇచ్చిన కారణంగా కేంద్రం నుంచి చట్టం తీసుకురావచ్చు కదా, ఈ సమస్య ఉండదు కదా.
చెప్పండి చెప్పండి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ సంబంధించిందండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కు చాలా వరకు చాలా స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, సోషల్ కండిషన్స్ ఉంటాయి. కాబట్టి ఎక్సెప్ట్ ఎస్సీ ఎస్టీ సంబంధించిన మాత్రమే కేంద్రానికి అది మాత్రం పవర్స్ ఉంటాయి. All other reservations are with the state governments.
అంటే పది శాతం రిజర్వ్ ఇందులో నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిమ్స్ ఉంటే బీజేపీ మద్దతు ఇవ్వదని చెప్పి
ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు ఇప్పుడు లేదు, వాళ్ళు దాంట్లో అది యాడ్ చేయలేదు, జియోలో యాడ్ చేయలేదు. కాబట్టి మేము దాని స్వాగతం. అయినా కూడా బీసీఈ ఉన్న దాంట్లో బీసీఈ అనేది ముస్లిం చేశారు, బట్ బీసీఈ సంబంధించినటువంటి ఒక ఏదైతే అంశం ఉందో అది ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నది. మేము అనే పాయింట్ ఏంటంటే బీసీఈ ఆ రోజు మీరు పెట్టినప్పుడు కేవలము, మళ్ళీ చెప్తున్నా, బీసీఈ మాత్రమే, మళ్ళీ వేరే రకంగా కోడ్ మిస్కోడ్ కావద్దు, ఎడ్యుకేషన్కు ఎంప్లాయ్మెంట్ మాత్రమే ఉన్నది, అందులో పొలిటికల్ రిజర్వేషన్ లేదు. కానీ పొలిటికల్ రిజర్వేషన్ ఇచ్చారు, అదే మేము ఆబ్జెక్షన్ పెట్టినాం. ఇప్పుడు కూడా అట్లా ఉంటే ఆబ్జెక్షన్ పెడతాము అని మేము చెప్పినాము, కానీ దీంట్లో అది లేదు. అది కాబట్టి మాకు ఇప్పుడు ఆ జియో క్లారిటీలో ఉన్నది కాబట్టి మీ జియో మీద మేము మాట్లాడలేదు.
అంటే మీ
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికలు జరుగుతలేవని చెప్పేసి మీ బీజేపీ నాయకులే చెప్తుండ్రు. ఒకవేళ ఎన్నికలు జరిగినా గతంలో మహారాష్ట్ర ఎన్నికల్లాగానే క్యాన్సిల్ అవుతాయని ఎంపీ ఈటల రాజేందర్ కూడా మాట్లాడుతున్నారు. ఏమంటారు?
అంటే నేను వారు ఏ కాంటెస్ట్లో ఎవరు ఏమన్నా చెప్పారో తెలియదు, నేనే చూడలేదు వారు ప్రెస్ కాన్ఫరెన్స్, నేను మాట్లాడాలని ఇప్పుడే ఎవరు చెప్తా ఉన్నారు. బట్ జనరల్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ అయిన తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయి, జరగాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కోరుతుంది. కోర్టు ఏమిస్తుంది అనేది మనం చెప్పలేము కదా, మనం స్పెక్యులేట్ చేయలేము. ఏ రాష్ట్రాల్లో ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ అక్కడ పరిస్థితులు వేరే.
అంటే లేటెస్ట్గా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి టెండర్ కాల్ఫర్ చేసింది. ఈ మేడిగడ్డ అన్నారము సుందిలకు సంబంధించి దాన్ని ఎట్లా చూడొచ్చు?
అవి డ్యామేజ్ అయిన డ్యామేజ్ అయిన సంబంధించిన దాంట్లో దాంట్లో కూడా నేను చెప్తా ఉన్నాను, కాంట్రాక్టర్లు ఎవరు ఉంటారో, కమిషన్లు ఎవరికి వస్తాయి, ఏమి ఉంటాయో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మనం నమ్మడానికి వీల్లేదు. గత ప్రభుత్వం తిన్నది మాకేం మిగలే, బాధపడుతున్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి మళ్ళీ దాంట్లో ఏదైనా లావాదేవీలు ఉంటే మాకు తెలియదు. కాబట్టి రిపేరు చేయాల్సిన మీ ఫస్ట్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కాళేశ్వరం విషయంలో మూడు అంశాల మీద మేము మాట్లాడుతున్నాం. ఒకటి దాని నాణ్యత, రెండోది దాని యొక్క ఏదైతే కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి యొక్క ఎక్కడెక్కడ నిధులు పోయినాయి, పైసలు ఎవరెవరికి పోయినాయి, ఎక్కడి నుంచి పోయినాయి అని రెండు, అంటే దాంట్లో అవినీతి. మూడోది దాంట్లో జరుగుతున్నట్టు ఎంతవరకు ప్రజలకు రైతులకు లాభాలు వచ్చి దాని మీద రావాలని చెప్పి ఈ మూడింటి మీద మనం అడుగుతూ ఉన్నాం. కానీ మొన్న పీసీ ఘోష్ కమిషన్ ఏదైతుందో అది కేవలము మేడిగడ్డ డ్రా డ్యామ్ సేఫ్టీ మీదనే వాళ్ళు మాట్లాడారు, ఓవరాల్ ప్రాజెక్ట్ మీద లేదు. అది మూడింటికే ఇచ్చారు కాబట్టి ఆ మూడు డ్యామేజ్ అయినాయని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళకు చెప్పారు.
అదే టెండర్ మూడింటికి ఇచ్చారు.
కాబట్టి అది రిపేర్ చేయాల్సి ఉంది. అంత రిపేర్ వర్క్ అయితే పర్వాలేదు, కానీ రిపేర్ చేసే ముందు ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది ముందే ప్రజలు చెప్పాలి. దానిని అవి దాన్ని ఏ కాంట్రాక్టర్కి ఇస్తున్నామో చెప్పాలి,
టెండరు రిపేర్ అని ఇవ్వలేదు, డిజైన్ అని ఇస్తున్నారు.
డిజైనర్ ఇస్తుంది అది చూడాలి.
డిజైన్ అని ఇస్తున్నారు టెండరు.
అందుకే నేను చెప్తున్నాను, ఎందుకంటే national dam safety agency authority వాళ్ళు ఇచ్చినటువంటి ఒక డ్యామేజ్ మీదనే వాళ్ళు రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికన్నా ఎక్కువ చేయాల్సినటువంటి వాళ్ళ ప్రయత్నం చేస్తే తప్పకుండా దాన్ని అనుమానాల్సి వస్తుంది అనేది భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.
ఇంకొకటి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపుల పైన బీజేపీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతున్నది?
మేము ఏ ఫిరాయింపులకైనా వ్యతిరేకమే.
ఏమన్నా మీ
మీ ఏ ఫిరాయింపులో ఏ పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకము. షెడ్యూల్ టెన్ ప్రకారము వాళ్ళు ఏ ఫిరాయిస్తారో ముందు రిజైన్ చేయాలి, లేకుంటే వాళ్ళు డిస్క్వాలిఫై చేయాలి.
అంటే వాళ్ళు చెప్తున్నారు మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని కూడా వాళ్ళు స్పీకర్ ముందు సమాధానం చెప్తున్నారు.
ఇక వాళ్ళు అక్కడ ఏమి స్టాండ్ తీసుకుంటారో మనకు తెలియదు కదా. వాళ్ళ అడ్వకేట్ నేను కాదు కాబట్టి వాళ్ళ అడ్వకేట్ని అడగాలి వాళ్ళు ఏం స్టాండ్ తీసుకుంటారనేది.
ఈ సెప్టెంబర్ ఎనిమిది లోపల అభ్యర్థులను ప్రకటిస్తారు మీరు జెడ్పీటీసీ, ఎంపీటీసీ?
మీ అయిపోయి ఇవాళ మొత్తం ఎక్సర్సైజ్ అదే కదా. నిన్న జూమ్ మీటింగ్లో చెప్పినాం, జిల్లా అధ్యక్షులు చెప్పేసినాం, జెడ్పీటీసీ ముందు డిక్లేర్ చేయండి మొత్తం కూడా ఎక్కడెక్కడైతే చిన్న ఎక్కడ కాంపిటీషన్ ఉన్నదో అది స్టేట్ పార్టీ చూసి వచ్చి దాన్ని మేము నిర్ణయిస్తాము. ఎక్కడైతే యునానిమస్గా అవుతుందో అక్కడ ఇమీడియట్గా మీరు ఇవ్వండి, బీ ఫామ్స్ కూడా మీ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. Thank you. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.